Hello friends, నేను మీ FISHERMAN RAJESH. ఒడ్డునున్న బోటుని సముద్రంలోకి ఎలా తీసుకెళ్తారో మీరే చూడండి. మన సైడ్ అయితే రెండు కర్రలు కట్టి ఆ కర్రలను భుజాల మీద పెట్టుకుని దూరి కష్టంగా తీసుకెళ్తారు. ఇక్కడైతే అలా కాదనమాట. సో చాలా ఈజీగా గంటుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంత ఈజీగా వీళ్ళు ఎలా గంటేస్తున్నారో మీరు ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నారా? స్టార్టింగ్ బోటు కింద కొన్ని దళ్ళు అయితే పేరుస్తారనమాట వరుసగా. సో ఆ దళ్ళు పేర్చిన తర్వాత దానిపైనుంచి బోటుని మెల్లగా నెట్టుకుంటూ వెళ్ళిపోతారనమాట. సో ఆ దళ్ళు బోటు కింద నుంచి సరే వాటర్ వరకు ఉంటాయి. సో దానిపై నుంచి వాళ్ళు నెట్టుకుంటూ వెళ్ళిపోతారనమాట. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను నేను దళ్ళు ఎట్లా పేరుస్తారో. సో దళ్ళు ఎలా ఉంటే చూపిస్తాను. చూడు, మన వాళ్ళు తెచ్చి పెడుతున్నారు కదా ఒడ్డుని లాక్కొచ్చి చిన్న కర్ర ముక్క చెక్క ముక్కలకి లారీ టైర్లు అతికించి దళ్ళు కింద తయారు చేస్తారనమాట. ఇదిగో మన పక్కన ఒక బోట్ ఉంది కదా, ఆ బోటు కింద చాలా దళ్ళు ఉన్నాయి. సో అవి వరుసగా పేర్చుకుంటూ వాటర్ వరకు ఉన్నాయి కదా. సో వాళ్ళు కూడా బోట్ని గంతుతున్నారు అనమాట. సో చూడండి వాళ్ళు ఎట్లా గంతుతారు బోట్ని. అవే దళ్ళు అనమాట. బోటు కింద చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి కదా ఇప్పుడు. సో అట్లా ఈజీగా గంతుకుంటూ వెళ్ళిపోతారు అనమాట. వాటర్ వరకు గంతుకుంటూ వెళ్ళిపోతారు. సో అట్లా గంతుకుంటూ వెళ్ళిపోవడం వల్ల వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. కష్టం అంత చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా డైలీ ఇదే ప్రాసెస్ ఉంటుంది అనమాట. సో సముద్రంలోకి వేటకెళ్ళేటప్పుడు ఇట్లాగనే బోట్లు దల్లిపైన పెట్టి అలా నెట్టుకుంటూ వెళ్తుంటారు డైలీ. సో వచ్చేటప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. సో దల్లిపై నుంచి పైకి లాగుతారు అనమాట వాటర్లోంచి బోట్లు. సేమ్ ప్రాసెస్ మనది కూడా. సో మనం కూడా ఈరోజు సముద్రంలోకి అయితే వేటకి వెళ్తున్నాం. So let's go. Already మనం సముద్రంలోకి వచ్చేసాం అనమాట. సో మనం ఉన్నది ఇప్పుడు ఫిషింగ్ హార్బర్ మంగళూరు. ఇవి కోస్ట్ గార్డ్ సెక్యూరిటీ షిప్స్ అనమాట. ఇవి ఎనీ టైం హార్బర్లో ఉంటుంటాయి. ఇప్పుడు మనం హార్బర్ నుంచే బయటకు వెళ్ళాలన్నమాట. సముద్రంలోకి వెళ్ళాలంటే షిప్స్ ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ అన్ని మెటీరియల్స్తో కూడా వస్తుంటాయి. అలాగే ఇక్కడ నుంచి కంటైనర్ తీసుకుని పోయి మళ్ళీ కంటైనర్ తీసుకుని వస్తుంటాయి అన్నమాట. సో మనం అయితే బయలుదేరిపోయాం. మన పక్కన ఉన్న చిన్న బోట్ అయితే చాలా స్పీడ్గా వేగంగా వెళ్తుంది. మనకన్నా చాలా స్పీడ్గా వెళ్తుంది అది. మనకన్నా వెనక్కి వచ్చింది. సో మనకన్నా ముందుగా వెళ్ళిపోతుంది అది. అది అంత స్పీడ్గా వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ఆ బోటు మన బోటు కన్నా చాలా చిన్నది, అలాగే తేలిగ్గా కూడా ఉంది. అందువల్ల అది చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. సో మనం అయితే హార్బర్ నుంచి బయటికి వెళ్తేనే సముద్రంలోకి వెళ్ళినట్టు. ప్రజెంట్ అయితే మనం ఇంకా హార్బర్లోనే ఉన్నాం. ఒక్కటే కాదు, చాలా బోట్స్ అయితే ఫిషింగ్ బయలుదేరాయి ఈరోజు. ఇవన్నీ చూసుకుంటే కంటైనర్స్ని లోడింగ్ అన్లోడింగ్ చేసేటువంటి యంత్రాలు అన్నమాట ఇవన్నీ కూడా. షిప్స్ అక్కడికి వచ్చి ఆగుతుంటాయి కదా, అప్పుడు షిప్స్లో ఉన్న కంటైనర్ బయట తీయడానికి యూజ్ చేస్తారన్నమాట. సో మా టీం అయితే మొత్తం ఏడుగురు అనమాట. సో ఇద్దరు కనిపిస్తున్నారు కదా మీకు ఆల్రెడీ, ఇంకా నలుగురిని మీకు చూపిస్తాను చూడండి. సో నలుగురు బ్యాక్ సైడ్ ఉన్న ఆయన డ్రైవర్ అనమాట. సో ఆయన తెలుగు ఆయన కాదు, కన్నడ ఆయన. సో నేనైతే వీడియో తీస్తున్న వల్ల కనిపించట్లేదు ఎవరికి. సో నా పక్కన ఒక పర్సన్ ఉన్నాడు.
ఆ పర్సన్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. అదిగో నా పక్కన ఉన్న పర్సన్ చూసారు కదా. ఇప్పుడు ఫైనల్గా అయితే మనం షిప్స్ హార్బర్ చూసుకుంటూ బయటకు అయితే వెళ్ళాలన్నమాట సముద్రంలోకి. మనం ఇంచుమించు దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఫైనల్గా అయితే మనం హార్బర్ దాటేసి వెళ్ళిపోతున్నాం. ఇంకా పోతే మనం సముద్రంలోకి వేటకైతే వెళ్ళిపోతున్నాం. సో మేమైతే వల కూడా వేసేసాం. వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. చాలా క్రిటికల్ పొజిషన్ ఇది. వర్షం చాలా ఎక్కువ వచ్చడం వల్ల వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. మేము ఆల్రెడీ చేపను రౌండ్ అప్ చేసేసాం. చాలా పెద్ద కన్ను అయితే మాకు కనిపించింది. దాన్ని రౌండ్ అప్ బదిలించాం అనమాట. ఎక్కువగా చేప అయితే ఎక్కువగా తగిలడం వల్ల వల కూడా కిందకైతే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మన వాళ్ళు అయితే ఇంకా చాలులే వల లాగేద్దాం, చేపలు చాలా ఎక్కువ పడ్డాయని చెప్పేసి అంటున్నారు. ఇంకా వల అయితే లాగేద్దాం. చేపలు మరీ ఎక్కువ తగలడం వల్ల మా వాళ్ళు చాలా జోష్తో మంచి ఒక పాట పాడుతున్నారు. మీరే వినండి ఆ పాట ఏంటో.
వెనక్కి కొద్దిగా వెనక్కి. డోర్ మీద వేసేయ్, డోర్ మీద వేసేయ్, డోర్ మీద వేసేయ్. Back, back, back.
So ఫైనల్గా అయితే వల అయితే బోట్లోకి లాగేసుకుని చేపతోటి వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా ఎక్కువ చేపలు తగిలింది మనకి ఈరోజు. ఎక్కువ చేపలు పడినందువల్ల మా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, నవ్వుతున్నారు, చాలా సంతోషంగా అయితే ఉన్నారు. సో చూసారు కదా మా సైన్యాన్ని మీరందరూ కూడా. వీళ్ళంతా మా సైన్యం అనమాట, అంటే మా టీం అనమాట వీళ్ళంతా కూడా. సో మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. సో ఇప్పటివరకు మీరు మా వీడియో చూసినందుకు thank you for watching. Thank you. Bye.